Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. డిసెంబర్ నెల ఇరవై మూడవ తారీఖు శనివారము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. ఈరోజు దేవుని వాక్య ఆత్మీయ ఆహారము కీర్తన నలభై ఏడో అధ్యాయము తొమ్మిదో వచనంలోని మొదటి భాగము. జనముల ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి జనులై కూడుకొని ఉన్నారు. జీవం గల దేవుని సంఘమును చూపిస్తున్న ఈ వచనము ఇది. జీవము గల దేవుని సంఘములోని దేవుని ప్రజలకు దేవుడు అబ్రహాము సంతానమని పేరు పెట్టారు. అంతేకాకుండా అబ్రహాము దేవునిగా పిలవబడుచున్నారు. ఎందుకంటే దేవుడు తన దాసునికి ప్రమాణం చేశాడు. అదేమంటే, నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింప చేసెదను అని. దేవుడు చేసిన ఈ ప్రమాణమును బట్టి దేవుని ప్రజలు దేవుని దాసుడైన అబ్రహాము సంతానమై ఉన్నారు. ఈ విధముగా దేవుడు అబ్రహాము యొక్క దేవుడిగా పిలువబడుచున్నారు. దేవుడు అబ్రహాము దేవునిగా ఘనపరచబడుచూ ఉన్నారు. జనుల ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి జనులై కూడుకొనుచున్నారని ఈ లేఖనంలో రాయబడి ఉన్నది. ఈ మాట దేవుడు సకల జనులకు సర్వభూమికి రాజై ఉన్నాడని తెలియచేయుచున్నది. ఈ సకల జనులలో జనముల ప్రధానులు ఉన్నారు. వీరు దేవునికి జనులై ఉన్నారు. ఎలాగనగా వీరు అబ్రహామునకు సంతానమై దేవుని జనులై దేవుని జీవం గల సంఘముగా కూడుకొనుచున్నారు. ఇలాగు కూడుకొనిన వారు దేవుడు నివసించు మందిరమై ఉన్నారు. వీరే ఈ లేఖనములో వ్రాయబడిన జనులు. వీరు అబ్రహాము యొక్క దేవునికి జనులు. ఈ జనులు ఈ భూమిపై గల జనముల ప్రధానులు. జనముల ప్రధానులైన ఈ జనులు అందరితో సమానంగా దేవునికి జనులై కూడుకొనుట దేవుని సమాజములోని సర్వజనులు సమానమేనని, వీరందరూ ఒకే శరీరమై ఉన్నారని ప్రకటించబడుచున్నది. దేవుడు అబ్రహామునకు దేవుడై ఉండి అబ్రహామును దేవుడు ఒక జనముగా చేశాడు, ఒక రాజ్యముగా చేశాడు. ఈ జనమునకు రాజ్యమునకు దేవుడే వారికి దేవుడై ఉండి కాపరిగా వారిని కాయుచు పరిపాలన చేయును. ఇది దేవుని రాజ్యము. ఈ జనము దేవుని రాజ్య సంబంధులు. వీరు దేవుని సొత్తైన వారు. దేవుడు తన దాసుడైన అబ్రహామునందు ఏర్పరచుకొనిన దేవుని ప్రజలు. ఈ ప్రజలు వీరిని అబ్రహామునందు ఏర్పరచుకొనిన దేవుని ప్రణాళికను ఎరిగి చప్పట్లు కొట్టి జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటం చేయుడని పరిశుద్ధాత్ముడు ఈ కీర్తన ద్వారా మాట్లాడుతున్నారు. ప్రియా శ్రోతలారా, దేవుడు ఈ లోకాన్ని ప్రేమించి లోకము నశించిపోకూడదని, నిత్య జీవం పొందాలని తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి అనుగ్రహించారు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించిన వారు నశింపరు, వారు నిత్య జీవమును కలిగి ఉన్నారు, దేవుని రాజ్య సంబంధులై ఉన్నారు. వీరు అబ్రహామునకు సంతానమై దేవుని ప్రణాళికలోనికి వచ్చిన వారు. వీరు సకల జనులు. వీరు యేసు క్రీస్తు జీవము గల సంఘము. ఈ జీవము గల దేవుని సంఘములో జనుల ప్రధానులు ఉన్నారు. వీరు వీరికి తండ్రి అబ్రహామై ఉండగా అబ్రహాము యొక్క దేవునికి జనులై కూడుకొని యెహోవా మహోన్నతుడు భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడని దేవుని గురించి ఆర్భాటం చేయుదురు. రమ్యముగా కీర్తనలు పాడుచు దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడని ఆయనను మహిమపరుచుదురు. ఇలాగున సర్వజనుల నుండియు అన్యజనుల నుండి జనుల ప్రధానుల నుండి మహిమ పొందుట దేవుని చిత్తము, ఆయన సంకల్పము. దేవుని ప్రియ స్నేహమా, జనముల ప్రధానులకు దేవుడు ఎంత గొప్ప ఘనతను ఇచ్చాడో వింటున్నారా? అబ్రహాము యొక్క దేవునికి జనులై దేవుని సమాజములో కూడుకొనే ఈ గొప్ప అవకాశమును ఇచ్చి ఘనపరిచే గొప్ప ఘనతను ఇచ్చాడు పరిశుద్ధుడైన దేవుడు. ఇది దేవుని ప్రేమా సంకల్పము. దీనిని జరిగించే జనముల ప్రధానులు ధన్యులు. ప్రభు చిత్తమైతే రేపటి దిన ఆత్మీయ ఆహారములో ఈ వాక్యము ద్వారానే మరిన్ని వివరాలు విని ఆత్మీయ మేలులు పొందుదాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడా, మహాకనికరం కలిగిన మా పరలోకమందున్న తండ్రి, భూమిని ఆకాశమును వాటిలో ఉన్న సమస్తమును చేసిన మా గొప్ప దేవ, మీ పరిశుద్ధ పాదములకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాము. మమ్మల్ని ఎంతో ప్రేమించి మీరు మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి, మా ఆయుష్ను పొడిగించినటువంటి మీ కృపా సంకల్పాన్ని బట్టి కృతజ్ఞులమై నమస్కరిస్తున్నాం. మా ప్రభువా, జనముల ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి జనులై ఎలా కూడుకొనుచున్నారో లేఖనము ద్వారా వివరించారు. మీ దాసుడైన అబ్రహాముని మీరు ఘనపరిచి మీ దాసుని ద్వారా ఒక జనమును సృజింపచేసి వారు నీ సొత్తుగా ముద్రించారు. ఇటు సంకల్పములో ఉన్నటువంటి జనుల ప్రధానులు దేవ, సకల జనులు దేవా నిన్ను మహిమపరుస్తూ ఉండగా ఈ ఘనతనిచ్చినటువంటి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నిరంతరము స్తోత్రార్హుడు నీవేనని ఈ లేఖనము ప్రకటిస్తూ ఉండగా ఇంత గొప్ప దేవుడు మమ్మల్ని ప్రేమించి తన సత్యమును మాకు బయలుపరిచి అంగీకరింపచేసినందుకు మేము ధన్యులము స్వామి. ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తూ మీ చిత్తమే మా జీవితంలో జరిగించమని, నెరవేర్చమని ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములోనే ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సావాసము సదాకాలము మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. Prabhupada సేవలో Pastor Uma Joshua.